అలాగే మా ఆతిథ్యానికి చేసినటువంటి మన గౌరవ క్రీడా శాఖ మంత్రులు మరియు
Please, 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 एक कोर्ट बन के गोल कर जाओ, ప్లీజ్.
తోనూ అలాగే షీల్డ్ తోనూ సత్కరించవలసిన
Brotherhood Badminton League Season 1. Season 1 మన ఏపీ స్పోర్ట్స్ మినిస్టర్ వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం. Ready, play. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు. హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు ఒక పాయింట్ సాధించారు అప్పుడే. మొదటి పాయింట్ స్పోర్ట్స్ మినిస్టర్ గారి టీంకి వచ్చింది.
भाई, अच्छे जोर से क्लैप मारना भाई।
రెండు పాయింట్లు స్పోర్ట్స్ మినిస్టర్ గారి టీంకి. Last point.
अच्छा जोश है।
స్పోర్ట్స్ మినిస్టర్ గారు గెలిచారు.
స్టేడియం నిర్మాణంలో కూడా ఆ రోజు ఇక్కడ శాసనసభ్యులైన వీరు, అలాగే చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత నడిబొడ్డున క్రీడాకారులకు దగ్గరగా, అలాగే వారికి క్రీడలకు స్ఫూర్తినిస్తూ ఇలాంటి ప్రయత్నాలు ఆ రోజు చేశారు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో క్రీడాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ప్రోత్సాహాన్ని ఇచ్చి క్రీడలు అభివృద్ధి పథంలో నడిపించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే క్రీడలకు చేరువయ్యేదానికి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ఎవరికైతే అవకాశాలు కల్పనలో వెనుకబడి ఉంటారో వాళ్ళకు చేయూతనిచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా సహాయం చేస్తుందని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గత 5 సంవత్సరాలు క్రీడాలోకం సిగ్గుపడే విధంగా ఎక్కడ ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు ఏదో తూతూ మంత్రంగా కాకుండా ఈ 5 సంవత్సరాలు మన పెద్ద ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్ర యువతీ యువకులకు ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచి అభివృద్ధి పథంలో నడిపించేదానికి చర్యలు తీసుకుంటారని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన జ్యూరీ సభ్యులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అస్సలాము వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు బ్రదర్హుడ్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఏదైతే ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్కి మన రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా తూర్పు శాసనసభ్యులు మాకందరికీ చాలా సుపరిచితులు గద్దె రామ్మోహన్ గారు, వీళ్ళిద్దరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి అంశము. ఈ రోజున మీరు చూసుకుంటే కనుక ఏదైతే బ్రదర్హుడ్ అంటున్నారో ఈ బ్రదర్హుడ్ కాస్త రాబోయే రోజుల్లో యూనివర్సల్ బ్రదర్హుడ్ గా, ఎందుకంటే ఇది ఈ దేశం యొక్క గొప్పతనం. మనం అందరం కూడాను కేవలం ముస్లింలు బాగుండాలి, లేకపోతే ముస్లిం సమాజం బాగుండాలి, లేకపోతే మైనార్టీలు బాగుండాలి అని చెప్పేసి కాంక్షించే వాళ్ళం కాదు. ఏ అంటే ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏపీ అన్ని విధాలుగా కూడాను సర్వతోముఖాభివృద్ధి వైపుకు పయనించాలంటే కనుక ఆంధ్రప్రదేశ్ బాగుండాలి. ఆ ఆంధ్రప్రదేశ్ బాగుంటే కనుక ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలమైనటువంటి మేమందరం కూడాను బాగుంటాం, అందరంలో మేము సైతం కూడాను బాగుంటాం. కాబట్టి ఈ రోజున ఏదైతే ఈ బ్రదర్హుడ్ నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ఉందో నిజంగా చాలా సంతోషకరమైనటువంటి ఈ బ్రదర్హుడ్ కార్యక్రమానికి మన షఫీ గారు, అదేవిధంగా ఇతర ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మైనార్టీలకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం అని చెప్పడంలో ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు. రాంప్రసాద్ రెడ్డి గారు ఏ నియోజకవర్గం నుంచి చేశారో మీకు అందరికీ తెలుసా? రాయచోటి నియోజకవర్గం. రాయచోటి నియోజకవర్గంలో దాదాపు 86,000 మంది ముస్లిం సోదరులు ఉన్నారు. అయినా కానీ రాముడు గారి కాలం రావాలి అని చెప్పి కాంక్షించి ఆయనకి మనం దగ్గరుండి మనం అక్కడ గెలిపించుకున్నాం. గెలిచిన మొదటిసారే దేవుడి దేవుళ్ళ ఆయనకి మంత్రి పదవి రావడం కూడాను నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ రోజున తూర్పు నియోజకవర్గం గురించి మనం ఎంత మాట్లాడుకున్నా కానీ తక్కువే. మన గద్దె రామ్మోహన్ రావు గారు మన అందరికీ కూడా, నాలాంటి యువకులు ఎవరైతే రాజకీయాల్లోకి వస్తున్నామో మన గద్దె రామ్మోహన్ రావు గారిని చూసి మేము అనేక అనేక సార్లు ఇన్స్పైర్ అయినటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే ఆయన కులాలకు మతాలకు అతీతంగా ఏ విధంగా ఒక సౌమ్యుడిగా ఆయన యొక్క సేవలు ఆయన యొక్క నియోజకవర్గ ప్రజలకు అందిస్తారో మనందరికీ కూడా తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎటువంటి కష్టం వచ్చినా కానీ ముస్లిం మైనార్టీలకు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలకు మేము సైతం అన్నట్టుగా వాళ్ళు ముందుండి తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాలు అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించి ఇదే విధంగా మీరు స్ఫూర్తితో ముందుకు కొనసాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ రోజున బ్రదర్హుడ్ అనే ఒక సర్వీస్ యాక్టివిటీస్తో
తోటి పిల్లలకి మంచి చేయాలి, వాళ్ళని ఉన్నత చదువులు చదివేందుకు సహకరించాలని ఉద్దేశంతో ముస్లిం యువకులందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ముస్లిం భవిష్యత్తు, ముస్లిం పిల్లల భవిష్యత్తు కాపాడబడాలి. పేదవారైనా ఎవరైనా పిల్లల్ని చదివించుకోలేని స్థితిలో ఉంటే వారికి సహకరించి వారి చదువులు పూర్తి వరకు కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి పేరు బ్రదర్హుడ్ అని చెప్పి ఒక పేరుతో అందరూ స్ట్రాంగర్ కావాలి, టుగెదర్గా ఉండాలని చెప్పి ఒక స్లోగన్తో ముందుకు వెళ్ళాలని వారి మనస్ఫూర్తిగా ఇవాళ స్పోర్ట్స్ మినిస్టర్ గారు యువకులు ఉత్సాహవంతులు, తన మంత్రి పదవి చేపట్టిన దగ్గర నుంచి అనేక చోట్ల పర్యటిస్తూ ఎక్కడికక్కడ సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి ఎంతో ఉత్సాహం చూపిస్తున్న తమ్ముడు మినిస్టర్ గారికి రాంప్రసాద్ రెడ్డి గారు, thank you sorry రాముడు అంటారు, అదే రాంప్రసాద్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు ఆశీర్వచనాలు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు మేమందరం సమకాలీకులం. సో అందువల్ల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ స్టేడియం దండమూడి రాజగోపాలరావు గారిని ఆ రోజుల్లో ప్రపంచ ఖ్యాతి గడించిన ఒలింపిక్స్లో అవార్డు తెచ్చిన వ్యక్తి దండమూడి రాజగోపాలరావు. వారి స్థలాన్ని ఒక క్రీడలను ప్రోత్సహించడానికి వారి యొక్క స్థలాన్ని ఇది స్థలం డొనేట్ చేయించున్నారు. ఈ స్థలం విలువ నాకు తెలిసి ఇప్పుడు ఒక 200-300 కోట్లు ఉంటుంది ఈ స్థలం ఈజీ. అంటే ఇది హార్ట్ ఆఫ్ the city. మరి అది ఆయన ఎన్టీ రామారావు గారి సమకాలీకులు, ఇంకా కావాలంటే ఆయన భీముడిగా యాక్ట్ చేశారు. ఎన్టీ రామారావు గారి నర్తనశాలలో భీముడిగా యాక్ట్ చేశారు. ఆయన యొక్క అవయవ సౌష్ఠవము, ఆయన పర్సనాలిటీ ఎన్ని చూసి రామారావు గారు ఆయన బతిలాడి భీముడిగా యాక్ట్ చేయించారు. సో వారి పేరు మీద ఈ యొక్క దీన్ని కట్టడం జరిగింది. ఇక్కడ 2014-19లో నా యొక్క విన్నపం, నేను ఇచ్చిన రిప్రజెంటేషన్ని దృష్టిలో పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. సుమారు 7 కోట్ల పైగా దీనికి ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఓల్డ్ అయిపోయి చాలా అస్తవ్యస్తంగా ఉన్న దాన్ని కొంతవరకు మెరుగుపరిచారు. ఆ తర్వాత దీన్ని ఏసీ కూడా, ఎయిర్ కండిషనింగ్ కూడా కల్పించాలని చెప్పి ఆయన నిధులు ఇస్తే అది తర్వాత వచ్చిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడానికి ఖర్చు పెట్టలేదు. సో ఇప్పుడు మళ్ళీ మినిస్టర్ గారిని దీనికి ఏసీ సౌకర్యం కూడా కల్పిస్తే ఇంకా పిల్లల నైపుణ్యం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలా మంది వాళ్ళ ఆ షటిల్ కానీ లేకపోతే ఎన్ని గేమ్లు ఇక్కడ ఆడుకోవడానికి పైన చెస్ కూడా ఉంది. ఇవన్నీ ఆడుకోవడానికి ఎక్కువ మంది పిల్లలు ఇక్కడ అకాడమీగా కూడా ఏర్పాటు చేసుకుని అనేక మంది కోచెస్ ఇక్కడ పిల్లలు తీసుకొచ్చి ఆడడం జరుగుతుంది. విజయవాడ నగరంలో ఉన్న మన రాజధాని నగరంలో ఉన్న ఏకైక ఇండోర్ స్టేడియం, ఇక్కడ చిన్న చిన్న ఫెసిలిటీస్ కల్పిస్తే ఇంటర్నేషనల్ గేమ్స్ కూడా అవకాశం ఉండే స్టేడియం కాబట్టి తమ్ముడిని మంత్రి గారిని ఖచ్చితంగా దీని మీద మనసు పెట్టి, మన రాజధానిలో ఉంది కాబట్టి మనసు పెట్టి దీనికి అన్ని సౌకర్యాలు పూర్తి చేయాలని కూడా మరి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టిన అనేకమైన పనుల్లో క్రీడల్ని ప్రోత్సహించడం, క్రీడాకారులకు ప్రోత్సాహాలు ఇవ్వటం, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కల్పించడం, చక్కటి గ్రౌండ్ని చక్కటి స్టేడియం నిర్మించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారిని కనుక్కుంటూ ఉంటారు. అంతేకాదు, హైదరాబాద్ నగరంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఏషియన్ కంట్రీస్ మధ్యలో ఒలింపిక్ స్థాయిలో, అప్పుడు నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను, ఒలింపిక్ స్థాయిలో గేమ్స్ కండక్ట్ చేసి ఇతర దేశం వాళ్ళు సైతం హైదరాబాద్ నగరాన్ని ఆ దేశం వాళ్ళు దృష్టిలో తీసుకువెళ్ళేదానిలో కానీ ఇక్కడ ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంత గొప్ప నగరం ఇక్కడ ఉందని మాకు తెలియదు అన్న భావంతో ఆ రోజున క్రీడాకారులు అనేక మంది వచ్చి ఆ క్రీడలు ఆడి మన ఆంధ్ర రాష్ట్రాన్ని, ఈ తెలుగు రాష్ట్రాలైన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ప్రపంచ పటంలో ఎక్కిందంటే దానితో మొదలైంది. అది 20 సంవత్సరాల నాడు జరిగిన ఇన్సిడెంట్ గుర్తు చేస్తాను. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మన రాష్ట్రాన్ని ఏ విధంగా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలంటే కేవలం ఇక్కడ రోడ్డు వేసుకుంటేనే కాదు, మనం ప్రపంచం యొక్క దృష్టి మన నగరం మీద పడాలి, అప్పుడు మంచి నగరంగా మారుతున్నారు. ఆయన ఆశించినట్లుగానే హైదరాబాద్ నగరం ఇవాళ విశ్వవ్యాప్త నగరంగా అయిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి అని మీ అందరికీ మనం చేస్తూ, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన. ఆయన హయాంలో మరి మినిస్టర్ గారి యొక్క సారథ్యంలో ఖచ్చితంగా క్రీడలకు మంచి ప్రోత్సాహాలు వస్తాయి, ఆడే వాళ్ళకి మంచి ప్రోత్సాహాలు కల్పించబడతాయి, ఆడుకునే వాళ్ళకి మంచి వాతావరణం అయినా స్టేడియంలు కానీ ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయబడతాయి. దానికి శాసనసభ్యుడిగా నా యొక్క నేను కూడా వారికి విన్నపాలు ఇచ్చి వారి యొక్క వారికి తెలిసిందని చెప్పి దాన్ని లబ్ధి చేకూర్చడానికి ఈ స్టేడియంకి నా వంతుగా కృషి చేస్తాను. ఈ రోజున బ్రదర్హుడ్ ఆర్గనైజర్స్ ఈ కార్యక్రమానికి మినిస్టర్ గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించి గౌరవించినందుకు మనస్ఫూర్తిగా వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి యొక్క ఆశయం నెరవేరాలి, పేద పిల్లలకు విద్యా అవకాశాలు కల్పించడానికి మేము చేసే ఈ కార్యక్రమం ఖచ్చితంగా మేమందరం కూడా సహకరిస్తాం. మీ యొక్క ఆశయం నెరవేరాలా, దాంట్లో మా వంతు సహకారం ఉన్నా కూడా మీకు మేము మా సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏ విధమైన ప్రభుత్వ సహకారం లేకుండా డొనేషన్స్ తోని ఏర్పాటు చేయడం
నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రాబోయే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా ఎవరికైతే క్రీడల్లో దగ్గర కావాలో, ఎవరికైతే చేయూత వాళ్ళు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మరొకసారి మీ ముందర తెలియజేసుకుంటున్నా. గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన తప్పులు మేము చేయకుండా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ఎవరైతే ఏ క్రీడల్లో నైపుణ్యత ఉంటుందో అలాంటి వారికి ప్రోత్సహిస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేం, స్కూల్స్లో అయితేనేం, అలాగే గ్రౌండ్స్ విషయాల్లోనైతేనేం తగు జాగ్రత్తలు తీసుకొని రాబోయే కాలంలో ఈ రాష్ట్రం ఒక హబ్గా తయారు చేసేదానికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం. జై హింద్.